తాడిపత్రి మండలం తెరన్నపల్లె గ్రామ పెద్దలకు ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాము. మేము నెల కింద నెల నెల నుండి ప్రతి ఒక్క తాడిపత్రి మండలం ప్రతి గ్రామం తిరుగుతున్నాము. నా పేరు పెద్దిరాజు మాదిగ, ఎంఆర్పి సీనియర్ నాయకును. అన్న పవనన్న మాదిగ తాడిపత్రి MRPS మండల ఎంఎస్పి మండల అధ్యక్షుడిగా పనిచేస్తున్నాడు. ప్రతి గ్రామం తిరుగుతున్నాం. ఎందుకంటే మందకృష్ణ మాదిగ అన్నగారు గ్రామంలో నిర్మాణ కమిటీ ఏమన్నాడు, ప్రతి గ్రామం తిరుగుతూ ఈ గ్రామంలో ఒక ఎంఆర్పిఎస్ యువకులు చదువుకునే పిల్లలను ఎంఆర్పిఎస్ కమిటీ వేసుకుంటూ దండోర జెండా ప్రతి గ్రామంలో ఎగిరేయాలని మందకృష్ణ మాదిగ ఆదేశాల ప్రకారము రెండో విడతగా ప్రతి గ్రామం తిరుగుతున్నాము. అనంతపురం జిల్లా ఇన్ఛార్జి చిన్నసుబ్బారావు అన్నగారి సూచన మేరకు, మందకృష్ణ మాదిగ అన్నగారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క తాడిపత్రి మండలంలో ప్రతి గ్రామం తిరుగుతూ ప్రతి గ్రామంలో దండోర జెండా ఎగిరేయాలని ప్రతి ఒక్కరికి, పెద్దలకు, యువకులకు, ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాము. ఈ గ్రామంలో ఎందుకంటే ఈ గ్రామంలో దండోర జెండా ఎగిరేయాలని మీ అందరికీ తెలియజేస్తున్నాము. ఎందుకంటే అంటరాని కులం, ఊరుబెట్టిన కులం ఈరోజు సమాజంలో గౌరవంగా తిరుగుతున్నామంటే మందకృష్ణ మాదిగ అన్నగారే. ఆయన వల్లనే స్వేచ్ఛకు వచ్చింది, ఆయన వల్లే సమాజంలో గౌరవం తిరుగుతున్నాము, ఆయన వల్లనే మనం పోలీస్ స్టేషన్లో ఎంఆర్ ఆఫీసులో కుర్చీలు కూర్చుంటున్నామంటే ఆయన వల్లనే, ఆయన దండోర వల్లనే మనం సమాజంలో గౌరవం తిరుగుతున్నాము. 30 సంవత్సరాల ఉద్యమంలో ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నాం. 30 సంవత్సరాల ఉద్యమంలో ఎన్నో పోరాటంతో ఎంతోమంది త్యాగం చేసినారు. మేము చేసిన కార్యక్రమం ఉద్యమం వల్లే మొత్తం అంతా 30 సంవత్సరాల ఉద్యమంలే మందకృష్ణ మాదిగ పోరాటం వల్లే ఈరోజు ఎస్సీ వర్గం సాధించుకుంది. 30 సంవత్సరాల పోరాట ఉద్యమము దేశ ప్రధానమంత్రి గుర్తించే స్థాయిగా ఆ స్థాయికి తీసుకుపోయాడు మందకృష్ణ మాదిగ గారు. దేశ ప్రధానమంత్రి గుర్తించి హైదరాబాద్ లక్షలాది మందిలో ఎస్సీ వర్గం చేస్తానికి ఇష్టాన్ని మన మాదిగలకు హామీ ఇచ్చినాడు. హామీ ఇస్తానే సుప్రీంకోర్టు ద్వారా మనం గెలుచుకోవడం, మాదిగలో గెలవడం జరిగింది. సుప్రీంకోర్టు ద్వారా గెలుస్తానే మొత్తం అన్ని తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ వర్గం జరిగింది. మిగతా రాష్ట్రాల్లో కమిషన్ వేసినారు. దేశవ్యాప్తంగా ఎస్సీ వర్గం జరుగుతుంది కనుక మన పిల్లలు చదివించుకోండి. 30 సంవత్సరాల పోరాటంలో మనం ఎస్సీ వర్గం సాధించుకున్నాం కనుక ఈరోజు ఆ అన్నదమ్ముల ఆస్తి విడిపోయింది. ఈరోజు ఎస్సీ వర్గం జరిగింది. మన పిల్లలను చదివించుకుందాము, అందరికీ ఉద్యోగాలు వస్తాయని తెలియజేస్తున్నాము. ఇది ప్రతి ఒక్క గ్రామంలో దండోర వల్లనే మనకు స్వేచ్ఛ వచ్చింది కనుక ప్రతి ఒక్క గ్రామంలో దండోర జెండా ఎగిరేయాలని మందకృష్ణ ఆదేశం వరకు ఈ తేరనపల్లి గ్రామంలో మీరందరూ 2-3 రోజులు ఇక్కడ గుడి దగ్గర ఖాళీ స్థలం ఉంది. ఈ ఖాళీ స్థలంలో పైపు పాతి దండోర జెండా మొత్తం అంత పెద్దలందరినీ అంత కలుపుకొని దండోర జెండా ఎగిరేస్తామని మనవి చేసుకున్నాము. మేము పెద్దలు అవకాశం ఇచ్చిన పెద్దలకు ఉద్యమం నమస్కారం. జై మాదిగ, జై కృష్ణ మాదిగ.